నమస్తే, welcome to TV999 news. Nalgonda government hospital కార్మికుల 5 నెలల నుండి వేతనాలు చెల్లించకుండా వెట్టి చాకరీ చేయించుకుంటూ బానిస బతుకులు చూస్తున్నారు. నీ ఇష్టం ఉంటే పని చేయి, లేదంటే వెళ్ళిపో, ఎదురు మాట్లాడితే జీవితం కూడా ఇవ్వము, నీ దిక్కున చోట చెప్పుకో అనే కాంట్రాక్ట్ యాజమాన్యం బెదిరింపులకు పాల్పడుతోంది. పెండింగ్ వేతనాలు ఇప్పించాలని కోరుతూ ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం యాదవ్ కి వినతి పత్రం అందించిన ఏఐటీయూసీ సంఘ కార్మికులు.
నెలల జీతాలు, 5 నెలల జీతాలు.
ఒక పూట తినకపోతే ఏం కాదు, మాట్లాడరమ్మా. అసలు ఎట్లా ఉన్నారు? నాకు అదే చెప్పాలి. లోకల్
సూపరింటెండెంట్ మేడం కాడికి పోతే కూడా నాకు సంబంధం లేదు, మీరు వెండర్స్ ఏమో అని.
అదే మీ శాలరీస్ కావాలన్నా.
జెండా ఉంటారు. ఇక వాళ్ళ జీతాలు రాకపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొద్దిగా మీరు కొద్దిగా చూసి ఏమైనా అవకాశం కొద్దిగా చూడండి దానికి సంబంధం. ఓకే, రైట్ రైట్. పాపాలంతా ఇక్కడికి వచ్చారు, మా పార్టీ ఆఫీస్కి వచ్చారు.
ఏందా మీరు దేనికి వచ్చారు సూపరింటెండెంట్ కాడికి? చెప్పుర్రి, సూపరింటెండెంట్ గారు దేనికి వచ్చారు?
జీతాల కోసం సార్, జీతాల కోసం.
అమ్మా, ఎన్ని నెలలు అవుతుంది జీతాలు రాక మీకు?
ఐదో నెల సార్, ఐదో నెల,
ఆ? మీరు ఎక్కి ఎన్ని నెలలు అవుతుంది?
8 నెలలు అవుతుంది, 8 నెలలు అవుతుంది.
ఒకసారి చెప్పు, కంటిన్యూ చెప్పు. 8 నెలలు అవుతుంది. మీ ఏజెన్సీ ఎవరైనా ఏజెన్సీ పేరు? A1 ఏజెన్సీయా? A1 agency వాళ్ళ మరి ఎందుకు ఇస్తలేరు అడిగిరా మరి మీరు?
పైనుంచి రావట్లేదు, బడ్జెట్ లేదు అంటారు సార్, బడ్జెట్ లేదు అంటారు అడిగాము.
సూపరింటెండెంట్ మేడం ఏమంటుంది?
సూపరింటెండెంట్ మేడం ఏమంటే మాకు సంబంధం లేదు, మీ ఏజెన్సీ వాళ్ళు అడగండి అంటారు. ఏజెన్సీ వాళ్ళు అడగండి, మాకు సంబంధం లేదు, మీరు మా కాడికి రావద్దు అంటారు. ఇప్పుడు మరి మాకు జీతాలు అయితే ఇయ్యాలి కదా సార్ పని చేపించుకున్నప్పుడు.
ఇవ్వాలి కదా జీతాలు.
ఇప్పుడు 5 నెలల కింద ఒక నెల కాదు, జీతం 5 నెలల కింద రాకుండా ఎట్లా కింద ఉంటారు సార్ చెప్పండి? పిల్లలు ఎట్లా చదువుకుంటారు? పిల్లల ఫీజులు బండ్ల దోలేదా ఎట్లా ఉంటారు?
మీరు ఏ ఏ డిపార్ట్మెంట్లో చేస్తారు?
శానిటైజర్, సెక్యూరిటీ, పేషెంట్ కేర్ అన్నీ
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా?
మొత్తం 70 మంది తీసుకుంటారు.
9 నెలలు అవుతుంది ఎక్కి.
9 నెలలు అవుతుంది.